Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో cabbage curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకున్నాం. అలాగే గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకున్నాం. వాటర్ కాగనీయాలి, ఎందుకంటే మన వీడియోలో కోసిగడ్డ బేళ్ళ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు మనం మిక్సీకి వేసుకున్నాం మసాలా, కొత్తిమీర, అల్లము, చెక్క, లవంగాలు కొన్ని వేసుకోవాలి, కొబ్బరి పొడి, ఎర్రగడ్డ, తెల్లవాయలు, అలాగే కారం కొంచెం, ధనియాల పొడి కొంచెం, ఇప్పుడు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మసాలా అయితే ఆడించుకున్నాను. ఇప్పుడు ఎసురు కాగిపోయి ఉంటుంది, అది చూద్దాం. చూడు, ఎసురు అనేది కాగిందండి. ఇలా బుడగలు వచ్చినప్పుడు మనం బ్యాళ్ళు వేసుకోవాలి. కంది బ్యాళ్ళు వేసుకున్నాక ఒకసారి కలుపుకొని ఉడకనిద్దామండి. ఇవి అవి ఉడికినిచ్చినాక ఇక్కడ ఇది కోసిగడ్డ సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. పిండి వేసుకున్నాను, రసం అంతా పోయేలాగా ఇలా పక్కన పెట్టుకోవాలి. చూడండి, బ్యాళ్ళు అయితే ఇలా ఉడికినప్పుడు మనం అన్నీ దీంట్లోకి వేసుకోవాలి. టమోటాలన్నీ ఇప్పుడు వేసుకున్నాం. చూడు, టమోటాలు చిన్నగా ఇలా కోసుకోవాలి, రెండు తీసుకున్నాను. అలాగే ఎర్రగడ్డ ఒకటి చిన్నగా కోసుకోవాలి. ఇప్పుడు పసుపు కొంచెం వేసుకున్నాం. చెప్పాను కదా, కోసిగడ్డ ఉడకబెట్టుకొని పెట్టుకోండి, ఇది అది కూడా వేసేసుకున్నాం దీంట్లోకి. మసాలా చూపించాను కదా, అవి ఆడించుకోండి. ఇది పేస్ట్, ఇది కూడా దీంట్లోకి వేసుకున్నాం. అలాగే రాళ్ళుప్పు కొంచెం. ఇప్పుడు కలుపుకున్నాము. ఇలా బాగా కలుపుకున్నాక ఉడకనిద్దామండి ఒక 5 నిమిషాలు. చూడండి, ఇలా కర్రీ అనేది ఉడుకుతున్నప్పుడు మనము చికెన్ మసాలా వేసుకోవాలి. ఒక ప్యాకెట్ చికెన్ మసాలా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ప్రతి ఒక్క మసాలా కూరలోకి చికెన్ మసాలా వేస్తాను. వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఇలా ఉడికేటప్పుడు మాత్రం వేసుకోండి చికెన్ మసాలా. ఇది చిక్కబడాలండి, ఉడకనిద్దాము. చూడండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు తర్వాత వేసుకున్నాము. ఇలా చిక్కబడాలి. ఇప్పుడు తర్వాత వేసుకున్నాం మనం.
స్టవ్ ముట్టించుకున్నామండి. అలాగే పెనం పెట్టుకున్నాం. తర్వాత వేసుకోవడానికి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ హీట్ అయినాక ఆవాలు వేసుకున్నాం. ఆవాలు వేసుకున్నాక ఎర్రగడ్డ ఒకటి చిన్న కోసుకొని వేసుకున్నాం. అలాగే ఒట్టిమిరపకాయలు ఒక 4, కరివేపాకు. ఇప్పుడు వేసుకున్నామండి. కలుపుకున్నాం, ఒకసారి వేగనిద్దాము. తర్వాత అయితే ఎగిపోయింది. ఇప్పుడు కర్రీ లెక్కేసుకున్నాం. ఇది మేము ముందుగానే తర్వాత ఏమో ఇప్పుడే వేస్తాం. అంత కర్రీ అంత అయిపోయినాక మన కోసగడ్డ బేల కర్రీ రెడీ అయితే అయిపోయింది.
మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends, see you.